Welcome to studiontelugu. GGH cancer రోగులకు బాలాజీ ట్రస్ట్ చేస్తున్న సేవలు అభినందనీయమని kakinada బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు.
క్యాన్సర్ ఆరోగ్య సమస్యకు మందులతో పాటు మానసిక ప్రశాంతత ఎంతైనా అవసరమని kakinada బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం తెలిపారు. kakinada జీజీహెచ్ క్యాన్సర్ వార్డులో రోగులకు Balaji charitable trust chairman Gunipe Balaji ఆయన సతీమణి సాఫ్ట్ నర్స్ చారిటబుల్ ట్రస్ట్ హేమలత ఆధ్వర్యంలో సుమారు 100 మంది రోగులకు పండ్లు, బ్రెడ్స్, పానీయాలు పంపిణీ చేశారు. అదేవిధంగా మొక్కలు పంపిణీ చేశారు. మరిన్ని సామాజిక సేవలు చేయడానికి బాలాజీ ట్రస్ట్ సేవలో ముందుకు పయనించాలని kakinada consumer court member Chekka Susi, Chaganti Nageswararao, advocate Amosu Aditya Kumar, Janavali వృద్ధాశ్రమం అధినేత మందపల్లి శ్యామ్, పోతురాజు రాజీ, అడ్వకేట్స్, వైద్యులు, నర్సింగ్ సిబ్బంది పాల్గొని మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు Gunipe Balaji, advocate, district court. Last month trust Balaji charitable trust open చేయడం జరిగింది. ఫస్ట్ కార్యక్రమం మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ క్యాన్సర్ వార్డులో పేషెంట్లందరికీ కూడా పళ్ళు, అలాగే బ్రెడ్, అలాగే గ్లూకోజ్ ప్యాకెట్స్, అలాగే ప్లాంట్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమంకి మన సూపరింటెండెంట్ గారు మంచి స్పందించి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన హెల్త్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే సార్జెంట్ గారు కూడా మాకు ఎంతో సపోర్టింగ్గా ఉన్నారండి. అలాగే ఈ కార్యక్రమం చేయడానికి వచ్చిన పెద్దలు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్ట్ జడ్జి గారు శశి మేడం గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే మా అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ గారు ఏలు సుబ్రహ్మణ్యం గారు, అలాగే ఆశోక్ కుమార్ గారు కూడా ఎంతో సపోర్టింగ్గా మాకు ట్రస్ట్ విషయంలో కొన్ని మంచి గైడెన్స్ ఇస్తున్నారండి. అలాగే ఈ ట్రస్ట్కి చైర్మన్గా నేను, నా వైఫ్ ట్రస్టీగా ఉండడం జరిగిందండి. అలాగే ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే సపోర్ట్ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఎప్పుడు ఈ ఫస్ట్ కార్యక్రమం ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.